అనుదినం దేవుని మాట. నీవు పవిత్రుడివై యథార్థవంతుడివైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లింప చేయును. యోబు గ్రంథం 8వ అధ్యాయము 6వ వచనం. ప్రియులారా, దేవుడు ఒక మనిషి పట్ల ఎంత గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడో ఈ వచనంలో మనం గమనించవచ్చు. పరిశుద్ధత లేకుండా, యథార్థత లేకుండా అతడు ఎదగలేడు, అతడు ఆశీర్వదించబడలేడు, అతడు దీవించబడలేడు. అది పనిలోనైనా సరే, అది కుటుంబంలో అయినా సరే, అతడు వెళుతున్న మార్గంలో అయినా సరే. ఈరోజు నా ప్రియ సహోదరులారా, నువ్వు వర్ధల్లాలి అంటే కేవలము నీ జీవితాన్ని, నీ ఆత్మీయతను, నీ యొక్క శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి, యథార్థముగా ప్రవర్తించాలి. దేవుని యందు భక్తి కలిగి నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలాన్ని దేవుడు వర్ధిల్లింప చేస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక.